హాయ్ అండి, welcome to our channel. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఎంతో టేస్ట్గా ఉండే టమాటో పచ్చడి పెట్టుకుందామండి. చాలా బాగుంటుంది. అది ముందుగా ఎండపెట్టని అవసరం లేదండి, డైరెక్ట్గా మనం టమాటాలతో చేసేసుకోవచ్చు. ఓకే అండి, ఒక కిలో టమాటాలు తీసుకోవాలి. అవి నీట్గా కడిగేసుకొని తడి లేకుండా తుడిచి బాగా ఆరపెట్టించుకోవాలండి. తర్వాత ఇలా చూసారా, సన్న సన్న స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టించుకోవాలండి. అవి బాగా సన్నగా కట్ చేసుకుంటే మనకు పచ్చడి కూడా తొందరగా తయారవుతుంది. ఓకే, అలా పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని అది కొంచెం వేడైన తర్వాత ఒక టూ స్పూన్స్ వచ్చేసి మెంతులు, ఒక టూ స్పూన్స్ వచ్చేసి ఆవాలు వేసుకోవాలండి. కొంచెం ఆవాలు కొంచెం ఎక్స్ట్రా వేసుకున్న ఇబ్బంది అనేది, మెంతులు మాత్రం కొంచెం తగ్గించి వేసుకోండి. ఓకే, అవి బాగా ఎర్రగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా చిటపట్లాడేట్టుగా బాగా వేయించుకోవాలి. బాగా కలర్ షేడ్ మారిపోవాలండి. చూసారా, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు వీడియోలో బాగా రెడ్ కలర్గా రావాలి మెంతులన్నీ. ఇంకా అవి కొంచెం ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకొని ఉంచుకోవాలండి. మనం తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఓకే, అవి చల్లారుతూ ఉంటాయండి. ఇప్పుడు కొంచెం అదే బాణెట్లో ఆయిల్ వేసేసి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా టమాటోస్, అవి కూడా అందులో వేసేసుకోవాలి. చూడండి, సన్న సన్న స్లైసెస్గా కట్ చేసుకుంటే బాగా మెదిగిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది అనమాట. తొందరగా మెదిగిపోతుంది. అందులోనే మనం మిక్సీ వేసే పని కూడా ఉండదు. ఇంకా చూసారా, బాగా కలిపేసి మూత మాత్రం పెట్టొద్దండి. మూత పెట్టడం వల్ల ఏంటంటే ఆ మూతకు వచ్చే ఆవిరి నీళ్ళన్నీ ఇందులో పడతాయి, అప్పుడు పచ్చడి నిల్వ ఉండదనమాట. అందువల్ల అలాగే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం కొలతకి ఉప్పు కారం రెడీ చేసుకుందాము. మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో ఒక ఫుల్ గ్లాస్ వచ్చేసి ఉప్పు అండి. కల్లుప్పు తీసుకోండి. సాల్ట్ అంటే మనకు కొలత సరిగ్గా అర్థం కాదు, ఎక్కువ పడిపోతుంది. అలా ఒక టీ గ్లాస్ వచ్చేసి ఉప్పు అండి. ఓకే, అదే గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ వచ్చేసి కారం అండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ కారం పోస్తే సరిపోతుంది. ఒక ఫుల్ ఫుల్ గ్లాస్ వచ్చేసి ఉప్పు సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఒక వంద గ్రాములు వచ్చేసి చింతపండు అండి. అది నీట్గా పిక్కలేం లేకుండా అవన్నీ పీసులు మొత్తం తీసేసుకొని నీట్గా ఒలిచిపించుకోవాలి. ఇప్పుడు మనకు మెత్తగా ఉడుకుతుంది కదండి స్టవ్ మీద టమాటోస్ అవన్నీ, అందులో ఇది వేసేసుకోవాలి. చింతపండు చాలా మెత్తగా ఉడికిపోయిద్దండి, అసలు మనం మిక్సీ వేసే అవసరమే ఉండదు. చాలామంది దీన్నే కొంచెం లైట్గా ఉడకబెట్టుకొని మిక్సీకి వేసుకుంటారు, అదేం అవసరం లేదు. మనకు బాండీలోనే మెత్తటి పచ్చడి తయారైపోతుంది. అలా మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం టమాటాలు ఉడకంగానే మనం చింతపండు వేసేసుకోవాలి. ఓకే, చింతపండు వేసాక ఒక ఐదు నిమిషాలు అలా కలబెట్టేసి మనం ముందుగా కొలత పెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి ఉప్పు, అది కూడా వేసేసుకోవాలి. అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అడుగంటుకోకుండా నీట్గా ఉడికిపోతుందనమాట. కొంచెం కూడా వాటర్ చుక్క అనేది అందులో పడకూడదండి. దానివల్ల ఏంటంటే పచ్చడి నిల్వ ఉండదనమాట. చూసారు, ఇప్పుడే ఒక హాఫ్ వరకు ఉడికిపోయింది.
చూసారా, ఒక పది నిమిషాలు అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే మెత్తగా అయిపోయింది. చూసారా, ఆయిల్ బాగా పైకి తేలుతుంది అనమాట. అదే మనకు సింబల్ ఉడికిందని. అలా జస్ట్ దాంతో గరిటతో అలా మెదుపుతూ ఉంటేనే మెత్తగా అయిపోయిద్దండి పచ్చడి. చూసారా, ఆల్మోస్ట్ మనకు పచ్చడి వచ్చేసింది. ఇప్పుడు మనం ఉడికినట్టు లెక్కండి. ఇప్పుడు మనం ముందుగా కొలిసి పక్కన ఉంచుకున్నాం కదండి కారం, అది కూడా అందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఏదైనా కొంచెం ముక్క అలా కనిపిస్తే అలా మెదిపేసుకుంటే బాండిలోనే సరిపోతుంది. చూసారా, మంచి కలర్ తోటి పచ్చడి తయారైపోయింది మనకు. ఓకే, అది బాగా కలిపేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకుంచుకుందామండి. అది కొంచెం చల్లారుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం పచ్చడికి. స్టవ్ మీద బాండి పెట్టేసి అది వేడయ్యాక నేనైతే కర్నూలు ఆయిల్ తీసుకున్నానండి, వేరుశనగ ఆయిల్ అనమాట. అది అదైనా వేసుకోవచ్చు, పప్పు నూనె అంటారు కదండి, నువ్వుల నూనె, అదైనా వేసుకోవచ్చు. నేనైతే వేరుశనగ నూనె తీసుకున్నాను. ఈ ఆయిల్ వల్ల వేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది పచ్చడి. ఓకే అండి, ఒక హాఫ్ కప్ వచ్చేసి పోసేసుకోవాలి ఆయిల్. కొంచెం కాగిన తర్వాత ఇందులో పోపు దినుసులు అలా ఏం అవసరం లేదండి. జస్ట్ ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెండు రెమ్మలు వచ్చి కరివేపాకు వేస్తే చాలు. ఒక రెండు మూడు చిన్నుల్లిపాయల గడ్డలు ఒలిచి నీట్గా ఇలా పొక్కులు మొత్తం తీసేసుకొని నీట్గా ఒలిచి పక్కన పెట్టించుకోవాలి. అవి కూడా అందులో వేసి మీడియంలో వేగితే చాలండి, మరీ మెత్తగా వేగక్కర్లేదు. జస్ట్ అలా ఒక హాఫ్ వరకు వేగితే చాలు. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి ఆవాలు మెంతులు, ఆ పొడి మెత్తగా మిక్సీకి వేసేసుకొని మనం పక్కన పెట్టించుకున్న పచ్చళ్ళు వేసి కలిపేసుకోవాలండి. మనకు ఉప్పు కారం ఇంకేం పట్టవండి, కరెక్ట్గా మనం చెప్పిన కొలతలు పర్ఫెక్ట్ కొలతలండి అవి. కిలోకి ఒక గిద్ద కారము, ఒక గిద్దన్నర కారము, గిద్ద వచ్చేసి ఉప్పు అనమాట. మీకు గిద్ద అంటే అర్థం కాదని నేను టీ గ్లాస్ రూపంలో చూపించాను మీకు. అవే అండి కొలతలు. టూ స్పూన్స్ వచ్చేసి మెంతులు, టూ స్పూన్స్ వచ్చేసి ఆవాలు, ఇంకా అంతేనండి కొలత. ఓకే, అది మొత్తం మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పోపు కూడా మనం అందులోనే వేసేసుకుందాము. ఇంకా అంతేనండి, బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఆరు నెలల వరకు మాత్రం గ్యారెంటీగా నిల్వ ఉంటుందండి అది. తడిచే తగలకుండా జాగ్రత్తగా ఒక గాజు సీసాలో భద్రపరచుకోవాలి. ఓకే అండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. రైస్ లేకి బాగుంటుంది, రోటీస్ లేకి బాగుంటుంది, దోశలేకి కూడా బాగుంటుంది. ఓకే అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.